నా చాలా రోజుల తర్వాత వస్తున్నావన్నా, ఎవరు ఎలా రియాక్ట్ అవుతారో.
ఏం కాదు, నేను మేనేజ్ చేస్తా కదా.
తమ్ముడే
నమస్తే తమ్ముడు, బాగున్నావా?
బాగానే ఉన్నావులే.
ఏం తమ్ముడు ఎలా ఉన్నావు?
ఏం మళ్ళీ వచ్చారు ఏంది? ఎలక్షన్ దగ్గరికి వచ్చినా ఏంది?
అవును తమ్ముడు, ఎలక్షన్స్ వచ్చినాయి, ఈసారి నీ ఓటు మాకే తమ్ముడు.
నీ అసలు నీకు మాత్రం అసలు ఏం కూడా ఏం నీకు ఓటు.
నిమిషం తమ్ముడు. తమ్ముడు పోయినసారి ఎలక్షన్కి ఐదు వేలు ఇచ్చా, ఈసారి ఇరవై వేలు ఇద్దాం అనుకుంటున్నా. ఏంటి చెప్పు మరి.
అన్నకే మా ఓటు.
అది రా. నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న.
తమ్ముడు బాగున్నావా?
ఆ ఏదో మీ దయ వల్ల బాగానే ఉన్నా.
తమ్ముడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయమ్మా, నీ ఓటు మాకే వేయాలి.
ఈసారి చచ్చిన ఓటన్నా మీకు.
ఏ తమ్ముడు?
అప్పుడెప్పుడు ఎలక్షన్లో కనిపించావు, మళ్ళీ ఇప్పుడు కనిపిస్తావన్నా.
వీడికి అన్నీ గుర్తున్నాయా, వీడిని ఎలా మేనేజ్ చేయాలి? తమ్ముడు ఒక మాట తమ్ముడు, నీది మాది ఒకటే కులం తమ్ముడు. ఇప్పుడు చెప్పు ఎవరికి వేస్తావు ఓటు?
అన్నకేమన్నా ఓటు.
అది రా.
అన్నకేమన్నా ఓటు.
వీళ్ళని కూడా పిలవండి.
తమ్ముడే
నమస్తే తమ్ముడు.
నమస్తే అన్న. ఏ నేను ఎక్కడ చూసినట్టుంది?
ఏం తమ్ముడు అప్పుడే మర్చిపోతే ఎలా రా?
ఎప్పుడన్నా ఎప్పుడు ఎలక్షన్ అప్పుడు వచ్చావు?
వీడు కూడా అన్ని గుర్తున్నాయి. సరే మరి ఎలక్షన్స్ వస్తున్నాయమ్మా, ఈసారి నీ ఓటు మాకేనమ్మా. ఇంట్లో అందరు ఓట్లు వేపియాలి నువ్వు.
నేను మాత్రం అయిపోయానన్నా.
ఏ తమ్ముడు?
ఏం చేయించావనన్నా నువ్వు ఊరికి?
బో వీడు కూడా కొంచెం తేడాగా ఉన్నాడే, వీడికి ఎలా వేయాలి గాలం. సరే తమ్ముడు ఒక్క మాట.
చెప్పన్నా.
తమ్ముడు పోయినసారి ఇంటికి రెండు చీరలు ఇచ్చా, ఈసారి ఇంటికి పది చీరలు ఇద్దాం అనుకుంటున్నా. చెప్పు ఇప్పుడు చెప్పు ఓటు ఎవరికో.
పది చీరలా? అన్నకే మా ఓటు.
అది రా
అన్నకే మన ఓటు, అన్నకే మన ఓటు. అసలు నీకు ఓటే వెయ్యం పో అన్న వాళ్ళని వాళ్ళ చేత ఎలా చేయకుంటే ఎలా చేసావన్నా?
తమ్ముడు, వాళ్ళ వీక్నెస్ మీద బాణం వేసే తమ్ముడు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇస్తే మనకు ఓటేకి ఆడిపోతారు పదా.
అసలు నువ్వు మామూలుడు కాదన్నా.
అంతేరా.